హిందూపురం రాజకీయాల్లో ఐదేళ్ల పాటు కీలకంగా కనిపించిన మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారారు. జగన్ కు అత్యంత విధేయుడిగా గుర్తింపు పొందిన ఇక్బాల్ ఇప్పుడు ఆయనపైనే యుద్ధం ప్రకటించారు. టీడీపీ వైపు మైనార్టీలు తక్కువగా ఉన్న సమయంలో ఆ పార్టీకి ఒక అస్త్రంలా మారిపోయారు. ముస్లింలకు జగన్ ఎలాంటి అన్యాయం చేశారు, అసలు తనను ఎలా వాడుకుని వదిలేస్తారో చెబుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. నిన్నటి వరకు బాలయ్యపై కత్తులు నూరిన ఆయన ఇప్పుడు అదే బాలయ్యకు సహకరిస్తూ వైసీపీ ఓటమి కోసం పనిచేస్తున్నారు. అసలు ఎందుకు ఇక్బాల్ ఇలా మారిపోయారు, దీని వెనుక ఏం జరిగింది? ఇలాంటి అంశాలకు సంబంధించి మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్తో మా iNews ప్రతినిధి రామాంజనేయులు ఫేస్ టు ఫేస్.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ దాదాపు అన్ని రాజ అన్ని నియోజకవర్గాల్లో వా రాజకీయ వాతావరణం వేడెక్కింది. ప్రధానంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో హిందూపురం మీద ఎక్కువ అందరికీ కూడా కొంత ఆసక్తికరంగాను మొత్తం రాజకీయ పార్టీలు కూడా చాలా ఫోకస్ పెట్టాయి. ఇక్కడ నందమూరి బాలకృష్ణ పోటీ చేయడం పట్ల చాలా అందరూ కూడా ఫోకస్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు మనతో ఇక్కడ హిందూపురంలో రాజకీయం ఎలా ఉంది, మరి బాలకృష్ణ ఇక్కడ హ్యాట్రిక్ కొట్టబోతున్నారా లేదా, మరి మైనారిటీలు ఎవరి వైపు ఉన్నారు అనేది మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ ఇక్బాల్ మనతో ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, బాగున్నారా? ఎలా నడుస్తుంది హిందూపురంలో రాజకీయం?
నేను హిందూపురంలో నిన్న కూడా ప్రజానాడి చూసాం. రాష్ట్రమంతటా ప్రజానాడి ఎలా ఉందో హిందూపురంలో అంతకంటే మెరుగ్గా ఉంది. ఖచ్చితంగా ఈసారి ఒక ప్రభంజనం ఉంది. తెలుగుదేశం కూటమి నూట నలభై నూట యాభై సీట్లతో తెలుగుదేశం కూటమి రాబోతూ ఉంది ప్రభుత్వంలోకి. ఇక్కడ బాలకృష్ణ గారు అత్యధిక మెజారిటీలో, రాష్ట్రంలోనే ఇంకా టాప్ త్రీలో ఉంటారేమో మెజారిటీతో ఇక్కడ గెలవబోతున్నారు, హ్యాట్రిక్ కొట్టబోతున్నారు.
బీజేపీ పార్టీని ప్రధానంగా మైనార్టీలందరూ కూడా ఒక ప్రధాన శత్రువుగా చూసేటువంటి బీజేపీ పార్టీ ఇప్పుడు తెలుగుదేశం కూటమిలో ఉంది. మరి ఈ మైనార్టీలందరూ కూడా ఓటుని మీరు ఎలా క్యాష్ చేయలేకపోతున్నారు?
నేను అదే చెప్పాను నిన్న కూడా కర్నూలులో, ఈ వైసీపీ పార్టీ వాళ్ళు వాళ్ళ హయాంలోనే ఏ చట్టమైనా మీరు తీసుకోండి, సిఏఏ కానివ్వండి, తర్వాత ట్రిపుల్ తలాక్ కానివ్వండి, తర్వాత ఉత్తరాఖండ్ యూనిఫామ్ సివిల్ కోడ్ కానివ్వండి, అన్నీ వాళ్ళ హయాంలో జరిగాయి. సిఏఏ కూడా బల్లలు చరిచి వాళ్ళ ఆమోదముద్ర వేశారు. వాళ్ళు ఏమంటున్నారు, పొత్తు అనే పదము వాడకుండా మేము కేంద్రంతో మంచి సంబంధాలు పెట్టుకుంటాము. ఇప్పుడు ఏం చెప్తున్నాయి సర్వేలు, కేంద్రంలో బీజేపీ రాబోతూ ఉంది, రాష్ట్రంలో కూటమి రాబోతూ ఉంది. రాజ్నాథ్ సింగ్ గారు ఏమన్నారు, పద్నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పు చేసింది, ఒక్కొక్కరి తల మీద రాష్ట్రంలో రెండు లక్షల అప్పు ఉంది, అనేక అక్రమాలు అది ఇసుకన మధ్యమ జరిగాయి, మేము మేము ఖచ్చితంగా దాని మీద దర్యాప్తు చేస్తాము. దీని మీ దీని నుంచి గట్టెక్కాలంటే వాళ్ళు ఏ విధంగా కేంద్రంతో మేము సత్సంబంధాలు పెట్టుకుంటాము అని చెప్పారు, మేము కూడా సత్సంబంధాలు పెట్టుకుంటాము. మతపరమైన రిజర్వేషన్లు రద్దు చేస్తామని. పేదలు మాకు కావాలి, పేద వర్గాలు ఎవరైనా సరే మతపరంగా వాళ్ళు మాట్లాడకు, మేము కూడా అదే అంటున్నాము. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇచ్చింది. సరే, అది బాబుగారి హయాంలో రెండు వేల రెండులో అయింది. రాజశేఖర రెడ్డి గారు తెచ్చినా కూడా మతపరంగా కాదు. నేను కూడా అప్పుడు మైనారిటీ కమిషనర్గా ఉండి పది రోజులు అక్కడ ఉండి బాబుగారి హయాంలో సెక్రటరీగా మైనారిటీగా ఉన్నాను, స్పెషల్ ఆఫీసర్ వక్ఫ్గా కూడా ఉన్నాను. మేమే అక్కడ రావు గారని ఆయన చనిపోయారు, ఒక మంచి అడ్వకేట్. మేము బ్రీఫింగ్ కూడా మేము అదే ఇచ్చాము. హై కేటగిరీ ఖాన్లు వాళ్ళు దీంట్లో రారు, ఈ రిజర్వేషన్లు లేరు వాళ్ళు.
చెప్పండి, ఇవన్నీ మైనార్టీలు ఇంత లోతుగా ఆలోచించి డెప్త్గా ఆలోచించి ఓటేస్తారంట.
ఇప్పుడు ఇక్కడే చూడండి మీరు హిందూపూర్లో వాళ్ళు అంటున్నారు కదా బీజేపీని. రెండు వేల ఇక్కడ బీజేపీ క్యాండిడేట్ ఎవరు ఎంపీ హిందూపురంలో బీజేపీ క్యాండిడేట్ శాంతమ్మ గారు. సరే, ఆవిడ మా సోదరే, అందులో ఆమె కూడా నేను ఉన్నప్పుడు అడిగారు కూడా. కానీ ఈవిడ రెండు వేల పద్నాలుగులో బెళ్ళారి ఎంపీ బీజేపీకి. వాళ్ళ అన్నగారైన శ్రీరాములు గారు ఇప్పుడు ప్రస్తుతం very active senior leader in B J P కర్ణాటకలో, ఇప్పుడు బెళ్ళారి నుంచి పోటీ చేస్తున్నారు. తర్వాత ఇక్కడ లోకల్ క్యాండిడేట్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా అభ్యర్థి చేస్తున్న అభ్యర్థి చుట్టుపక్కల ఉన్నవాళ్ళు యలహంక ఎమ్మెల్యే విశ్వనాథ్ బీజేపీకి ప్రధాన శిష్యుడు. అక్కడ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా వాళ్ళు ఉన్నారు అక్కడ, ఒక ప్రధాన శిష్యుడు. తర్వాత యలహంక ఎమ్మెల్యే బీజేపీ విశ్వనాథ్ గారు ప్రస్తుతం టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు. ఇది వాళ్ళకున్న అనుబంధం మనకు తెలుస్తూ ఉంది. తర్వాత అన్ని చట్టాలు వాళ్ళే ఆమోదించారు. ఎప్పుడు కూడా మోడీకి సరే ఇంకా అది వాళ్ళ యొక్క ఎందుకు వాళ్ళు ఆ విధంగా ఉన్నారు, సరే అది ఇంకా ప్రజలు ఏమనుకుంటున్నారో అది కేసుల కోసమనో, జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళ నుంచి బెయిల్లో ఉన్నారనో, సరే నేను దా విషయాల జోలికి పోను.
బీజేపీ ఇస్తే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవన్నీ కూడా ప్రజలకు అందుకోకుండా చేసిందంటారా?
అంతే కదా మరి. ఆరు వందల కోట్ల టోటల్ కాస్ట్ అండి, అందులో అరవై శాతము అరవై శాతం కేంద్రం నిధులు, అది బీజేపీనే ఇచ్చింది కదా. అంటే ఆల్రెడీ వాళ్ళు నాలుగు వందల కోట్లు కే మన రాష్ట్రానికి రిలీజ్ చేశారు. ఆ ఫండ్ ఎక్కడో దారి మళ్ళింది. వాళ్ళు అడుగుతున్నారు ఇప్పుడు మీరు ఈ ఇప్పుడు హిందూపురంలోనే పది ప్రాజెక్టులు నేను చెప్పాను, జూనియర్ కాలేజు, ఉర్దూ, ఐటీఐ, పాలిటెక్నిక్లు, రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నీ వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత సుమారుగా యాభై ఐదు కోట్లు రిలీజ్ అయిన వెళ్ళిపోయినాయి. అది ఇప్పుడు మీరు డిపాజిట్ నాలుగు వందల కోట్లు కేంద్రము కేవలం రెండు వందల కోట్లు ఇచ్చింటే మొత్తం మైనారిటీలకు పిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చేవి. దీనివల్ల పక్క రాష్ట్రంలో తెలంగాణలో నూరు రెసిడెన్షియల్ స్కూల్స్ ఈ కేంద్రం నిధులతో, తర్వాత ఒట్టి ల్యాండ్ ఇలాంటి ఆ కాస్ట్కు సంబంధించిన నలభై శాతం ఏదైతే కేంద్ర రాష్ట్రం పెట్టాలనో అరవై శాతం నిధులు విడుదలైన తర్వాత పక్క రాష్ట్రం తెలంగాణలో నూరు రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేశారు.
మైనార్టీలకు జరిగినటువంటి ఈ అన్యాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు చెప్పినట్టుగా మరి ఇదంతా మైనార్టీలకు తీసుకెళ్ళినారు అంటే విషయాలు తెలుసు అంటారా?
ఇప్పుడు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అన్నారు, రైట్? పేరుకేది. ఇప్పుడు ఆరు మంది గెలిచాము, ఏడు మంది గెలిచాము, ఎమ్మెల్సీలకి ఇంత ఇచ్చాము, రైట్? దానివల్ల ఏమిటి, పిలవాలి కదా. నేను మైనారిటీ సెక్రటరీ చేశాం, minorities special welfare officer board చేశాము, కమిషనర్ చేశాము. అయ్యా ఏం చేయవచ్చు మీ సామాజిక వర్గానికి, ఏం చేసి ఇప్పుడే చెప్పాను నేను. నన్ను అడిగి మేమేదో కౌన్సిల్లో షాదీ ఖానా షాదీ ముబా దుల్హన్ పేరు నేనే పెట్టాను. నలభై వేల మందికి రెండు వందల కోట్లు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చారు. ఒక లక్ష నలభై వేల మందికి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ ఇచ్చారు. తర్వాత హౌస్ సైట్స్ టిడ్కో మీరు ఇక్కడే చూస్తున్నారు, తొంభై శాతం అయిపోయాయి. కేవలం టీడీపీ ప్రభుత్వానికి చంద్రబాబు గారికి మంచి పేరు వస్తుందని ఆపారు.
హిందువులతో సమానంగా మైనార్టీలకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో సమానంగా చేర్చి అన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం నెరవేర్చామని చెప్పేసి జగన్ చెప్తూ ఇప్పుడు ఎన్నికల్లో ఓట్లు అడుగుతున్నారు.
నేను నెరవేర్చలేదనే చెప్తున్నా. మీరు విద్యలో పోండి, ఇద్దరు అమ్మ ఒడి మీరు ఇద్దరికి ఇస్తున్నారు, ఒకరికి ఇచ్చారు. తర్వాత విద్యా దీవెన రాలేదు. తర్వాత ఈ సంవత్సరం అమ్మ ఒడి తర్వాత వేరే మిగతా కార్యక్రమాలు ఇచ్చినా కూడా నెక్స్ట్ డే మూడు వందల యూనిట్లు పెరిగాయి మీకు కరెంటు కట్టు అన్నీ కూడా. ఇసుక మేసన్లు ఎంతమంది అసలు నేనున్నా ఇక్కడ ఇన్ఛార్జ్గా, ఇసుక దొరికిందా? లేదు. అందరికీ నార్మల్ అవసరాలకి ఇసుక ఫ్రీగా ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చింది, ఇవ్వబోతా ఉంది కూడా తెలుగుదేశంలో. వీళ్ళు ఇచ్చారా? ఇప్పుడు ట్రాక్టర్కు ఐదు వేలు, మద్యం ఇరవై ఇరవై ముప్పై ఇరవై ఇరవై ఐదు రూపాయలు కానీ మద్యాన్ని రెండు వందల ఇరవై అమ్మి క్యాష్ డీలింగ్స్ చూడండి. ఇది పేరుకే కానీ ఇక్కడ బాలకృష్ణ గారు హిందూపురం అభివృద్ధికి అరవై ఆరు కోట్ల రోడ్లకు మున్సిపాలిటీకి తెస్తే దాన్ని రివర్స్ టెండరింగ్ అని చెప్పి దాన్ని అట్లాగే మరుగుపెట్టారు. నేను ఎన్నోసార్లు చెప్పాను కూడా. నీటి కోసం తొంభై కోట్లు వెచ్చిస్తే నీటి నీరు మీరు మున్సిపాలిటీ అభివృద్ధి చేయవచ్చు అన్నారు. అది నేను కూడా పర్సనల్గా నాలుగైదు సార్లు రోడ్లు, అది తమిళనాయనపల్లి కానివ్వండి, సంతబిదనూరు దగ్గర హనుమేపల్లి అది అది కానివ్వండి, అసలు పోలేని పరిస్థితుల్లో ఎన్నో రోడ్లు externally aided projects, E A P roads ఎన్నోసార్లు పోయి రిక్వెస్ట్ చేశాము. ఆసుపత్రుల పరిస్థితులు చూడండి, మేము కరోనాలో కూడా మేము బాలయ్య గారు కొన్ని పంపాడు, మేము కూడా కొన్ని నేను ఇన్ఛార్జ్గా ఉండి చేయడం తప్ప అసలు ఆ కాంట్రాక్టరు మన ప్ర ప్రకాష్ అనే రిపో రిపోర్టర్ ఉన్నాడు, వాళ్ళ తండ్రి గారు, అసలు ఒక స్టేజ్లో వాళ్ళ ఇంట్లో స్టవ్ వెలగని పరిస్థితి. మేము ఏదో ఇచ్చి కొన్ని నడిపించాము, తర్వాత ఏదో కొన్ని బిజినెస్ ఇప్పుడు కూడా వస్తున్నాయో లేదో నాకు తెలియదు. ఈ విధంగా హాస్పిటల్లో తాగునీరు లేకపోతే పబ్లిక్ సహకారంతో మేము మంచి వాటర్ ఫెసిలిటీ పెట్టించాము తాగునీటి కోసం. మందులు లేని పరిస్థితి, బ్యాండేజీలు కర్నూలు ఆస్ప కర్నూలు ఆసుపత్రి దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇన్సులిన్ ఇంజక్షన్లు కానీ మందులు కానీ లేని పరిస్థితి ఇక్కడ ఉంది. లేడీ డాక్టర్స్ కొరత ఉంది. సాయంత్రం పోతే అసలు లేడీ డెలివరీల కోసం ఎక్కడో ప్రైవేట్ ఆసుపత్రులు, స్కానింగ్ స్కానింగ్లకు అల్ట్రాసౌండ్లకు ప్రైవేట్ ఆసుపత్రి, మట్టి అప్పుడు ఫ్రీగా ఉంటే రెండు వేలు.
ఇసుక ఐదు వేలు, తర్వాత రాయల్టీ యాభై ఉంటే ఇప్పుడు నూట యాభై రూపాయలు, రిజిస్ట్రేషన్ వాహన పన్నులు మామూలుగా పదిహేను వందలు ఉన్నది పెద్ద వాహనాలకు ఇరవై వేలు, భూ ఆస్తి పన్ను కొన్ని రెట్లు పెరిగినాయి. తర్వాత ఆప్షన్ వన్ ఆప్షన్ టూ ప్లాట్లు ఇవ్వడం తప్ప మేము ఎప్పుడు ఏం సార్ ఇంజనీర్ గారు ఏంటి నిధులు ఏంది ఆప్షన్ వన్ అమితాబ్ బచ్చన్ అడిగినట్టుంది, ఆప్కు లైఫ్ లైన్ లైఫ్ లైన్లే లేవు, అవి రావు. పదహైదేళ్ళైనా కూడా పదహైదేళ్ళను కూడా ఆ ఇల్లు మీరు కొనుగోలు చేయాలి.
సార్ ఫైనల్గా చెప్పండి, మైనార్టీలు కానీ లేదా ఇతర మతస్థులు కానీ తెలుగుదేశం కూటమికి ఓటు ఎందుకు వేయాల అవసరం ఉందా అనేది అడిగితే ఏం
ఎందుకు వేయాలంటే వీరు చెప్పేది ఒకటి, నా మైనారిటీ, నా బీసీ, నా ఎస్సీ ఎస్టీ అనేది, కానీ వా సామాజిక వర్గాలు కానీ ప్రజాప్రతినిధులు కానీ అపాయింట్మెంట్లు కూడా ఇవ్వలేని పరిస్థితి. తర్వాత ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్లు అసలు ఏ మౌలికంగా ఏ అంశాల మీద మీరు దృష్టి పెట్టి అక్కడి నుంచి స్పందన మైనారిటీస్ కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ప్రజ ఎవరి నుంచి మీరు ఏ ఏ విధంగా వాళ్ళ సామాజిక వర్గం యొక్క వాళ్ళకి ఏమి కావాలి, ఏమి చేస్తే ఆ సామాజిక వర్గం అభివృద్ధి చెందుతుందనే అంశాలు మీరు దృష్టి పెట్టలేదు. ఇందాకనే నేను చెప్పాను, కేవలం రెండు వందల కోట్లు ఇచ్చి ఉంటే మీరు ఎన్నో విద్యా సంస్థలు విద్యాపరంగా మీరు ఏదో చెప్తున్నారు, బాగా ఊతుకుంటున్నారు, కానీ అది జరగలేదు, మైనారిటీలు ఆదరించరు. తర్వాత ఏదైతే బీజేపీది మీరు చెప్తున్నారు, బీజేపీతో మీ అనుబంధము నేను సరే మీరు తొత్తులుగా మారారనేది పెద్ద పదం, నేను వాడను, ప్రజలు నిర్ణయిస్తారు. మేము పొత్తు పెట్టుకున్నాం, మీరు తొత్తులుగా ఉన్నారని నేను అనను, అనదలుచుకోలేదు కూడా. కానీ ఈ మీ ప్రత్యేకమైన ప్రేమ అనురాగాలు అనుబంధాలు నల్ల చట్టాలకు ఆమోదం తెచ్చింది మీరు. కానీ ఇది ముందు ద్వారము వెనక ద్వారం పద్ధతిలో మేము అదిగో బాబు ఇదిగో కొన్ని సీట్లు మీరు తీసుకోండి, మా అభివృద్ధికి సహకరించండి, మా మైనారిటీలకు రిజర్వేషన్లు కానీ ఇవి మత ప్రాతిపదికన కావు, పేదరికం ప్రాతిపదికన. తర్వాత ఈ నల్ల చట్టాలు మా మైనారిటీలు ఇవ్వద్దు, ఇది యూపీ కాదు ఏపీ అన్నాం. ఇక్కడ ఏదో చట్టాలు చేస్తేనే బుల్డోజర్ నడవవు, సైకిల్ ప్రేమపూర్వకమైన సైకిల్ ప్రేమను పంచుతూ పోతుంది అని చెప్పాం, అదే జరుగుతుంది.
ఇది అంటే వైఎస్ఆర్ జగన్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో ఎక్కడ ఎవరికి న్యాయం జరగలేదని, ఏ రంగాన్ని చూసుకున్నా ఏ సంస్థను చూసుకున్నా కూడా అందరికీ కూడా అన్యాయమే జరిగిందని, కాబట్టి అందరూ కూడా ప్రజలందరికీ మైనా ప్రధానంగా మైనార్టీలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే జగన్ ప్రభుత్వము అక్రమంగా తొత్తుగా మరి బీజేపీతో మరి పొత్తు పెట్టుకొని నడిపింది. ఇక్కడ మేము స్ట్రైట్గా మేము పొత్తు పెట్టుకున్నాం, అవగాహనతో ముందుకు పోతున్నాము అభివృద్ధి కోసము, మరియు ఆలోచించి ఓటు వేయాలని చెప్పేసి ఎమ్మెల్సీ ఇక్బాల్ విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ సుధీర్తో రేపటి రామాంజనేయులు, iNews, హిందూపురం నుంచి.